హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. 6 పీసులు లంగా చూపించమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో ఈ రోజైతే మామూలుగా అయితే మనం ఎవరు కుట్టించుకోరండి, షాప్లోనే కొనుక్కుంటారు కదా. ఎవరో ఒకరు మాత్రమే ఏం చేస్తారంటే మనం కుట్టించుకుంటే కొంచెం ఎక్కువ రోజులు వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో మన చేత కుట్టించుకుంటారు. సో ఇప్పుడైతే నాకు వచ్చిందండి ఒక peticoat అనేది. నేను ఇప్పుడు ఎలా కటింగ్ చేయాలో ఫస్ట్ అయితే చిన్నగా చెప్తాను మీకు, ఆ తర్వాత క్లాత్ మీద చూపిస్తాను. ఇది వచ్చేసి 2 మీటర్ల మనకి లంగా క్లాత్ అనుకోండి. నాకు ఆపోజిట్లో మొత్తం కూడా కోరాస్ ఉన్నాయి, అంటే ఇలాగ పొడుగ్గా 2 మీటర్స్ తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ కోరా వచ్చింది. ఓకేనా? కోరా అంటే తెలుసు కదా మీకు, కొంచెం గట్టిగా ఉంటుంది చూసారా, ఆ కోరా అనమాట. సో ఇలాగా ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకోండి, అంటే కోరాస్ కూడా ఆఫ్ కింద ఫోల్డ్ అవుతాయి. తర్వాత నా వైపు ఉన్న పీస్లన్నీ కూడా ఆపోజిట్లో ఇలా ఫోల్డ్ చేశాను. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు నా వైపు ఫోల్డింగ్స్ ఉన్నాయి, ఆపోజిట్లో అన్ని కోరాస్ ఉన్నాయి. నా రైట్ సైడు మొత్తం క్లోజ్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో ఫోల్డింగ్ ఉంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు రెండే రెండు కొలతలండి. ఒకటి వచ్చేసి నడుము కొలత, ఇంకోటి వచ్చేసి హైటు. ఆ రెండు ఉంటే సరిపోతుంది. సో పట్టి అతుక్కుంటానికి మనకు ఒక పావించు క్లాత్ని అయితే వదిలేశాను. ఓకేనా? పట్టి వదిలేసి మీరు తీసుకున్న ఆది లంగా నుంచి ఎంత వచ్చిందో చూడండి. నేనైతే ఒక 6 ఇంచులు అనుకుంటున్నాను, అదొక 6 ఇంచులు అనుకోండి, అంతే. 6 ఇంచులకి ఇలా కట్ చేసేసాను. ఈ పీస్ వచ్చేసి మనకి నడుము పట్టికి అదేవిధంగా మనకి నాడాకి వస్తుంది. సో నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచులు అనుకుందాం. 30 ఇంచులు అయితే దాంట్లో 8వ భాగానికి మనం నడుము లూజ్ కింద మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకు అలా వేసుకోవాలంటే అలా వేసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి. ఏ సైజ్ అయినా సరే, 30 సైజ్ అయినా, 35 అయినా, 45 అయినా, 36 అయినా, 37 అయినా, ఏదైనా సరే 8వ భాగాన్ని తీసుకోవాలి. ఎలా తెలుస్తుంది? 38 భాగాలు చేస్తే మనకి 3.75 వస్తుంది. దీనికి మనకి ఖర్చులు కావాలి కదా, అన్ని పీసులు జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఏ సైజు కన్నా అంతే. నాకు 4.25 వచ్చింది. అర్థమైంది కదా? మీరు నడుము లూజులో 8వ భాగం తీసుకుని దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి ఖర్చు కోసం. హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత వచ్చిందో అంత ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? 4.25కి అనుకోండి, ఇక్కడ మార్కింగ్ వేసాను. నా వైపు నుంచి మార్కింగ్ వేసాను కదా, ఆపోజిట్ డైరెక్షన్లో నా వైపు వేసుకోవాలన్నమాట. ఆపోజిట్ డైరెక్షన్లో అక్కడ నుంచి ఇక్కడికి 4.25కి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? నా వైపు నుంచి ఇలాగా చేసుకుంటూ వచ్చాను. తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో నా వైపుకి ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా నేను లైన్ వేసేసాను. చూడండి, అర్థమైంది కదా? ఇదే ఫోల్డింగ్, ఇదే మెథడ్ నేను పెద్ద దాని మీద కూడా కట్ చేసి చూపిస్తాను. మీకు ముందే చూపిస్తే ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇలాగా ఫోల్డింగ్స్ అనేవి కట్ చేసేసేయండి. ఇవి పీసెస్, ఇది పెద్ద పీసు మిడిల్లో వస్తుంది మనకి. ఈ బిజినెస్ చేసుకున్నారంటే ఈజీగా మనం నెలకి 15,000 సంపాదించుకోవచ్చండి. సో ఇప్పుడు చూడండి, నేను చెప్తాను. ఇవి వచ్చేసి పెద్ద పీసు, ఇవి చిన్న పీసెస్ అన్నమాట. చిన్న పీసెస్ ఎలా కుట్టాలంటే కోరాస్ అనేవి సైడ్లోకి రావాలన్నమాట. అలా కుట్టాలి. కోరాస్ వస్తాయి కదా, అవన్నీ కూడా సైడ్లోకి వెళ్ళిపోవాలి. సో ఇలా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న చోట మనకి కోరా ఉండదన్నమాట, అటు ఇటు వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అనుకోండి, ఇలాగా చూడండి.
కూర ఉన్నది మన వైపుకి రావాలి, అది కూడా అంతే అవతల వైపుకి వెళ్ళాలి, మధ్యలో ఉండకూడదు. చూసారా, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. నడుం పట్టి వచ్చేసి పాతక్కువ 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. పాతకు 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మిగిలిన క్లాత్లో నాడా కుట్టేసుకోవచ్చు. దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేస్తే మనకి కరెక్ట్గా నడుం పట్టి అనేది వచ్చేస్తుంది. ఇది అసలైన అవుట్ లేయర్ ఇలా ఉంటుంది. ఓకేనా? దీన్ని మనం ఇప్పుడు ఎలా కట్ చేయాలి, ఎలాగ స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇది చేయటం వల్ల మనకి ఒక బిజినెస్, ఇంట్లోనే ఉంటూ బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవచ్చు అన్నమాట. షాపులోకి వెళ్ళి మనం అడగాలి, మేము ఇలాగ లంగాలు కుట్టిస్తాము, మీరు క్లాత్ మీరు ఇచ్చినా పర్లేదు, కుట్టినందుకు ఇంత అని మీరు మాట్లాడుకుంటే మంచి బిజినెస్ అనేది డెవలప్ అవుతుందండి. సో నేను అప్పుడైతే చూపించేస్తాను లైవ్లో. ఇది వచ్చేసి నాకు ఆది లంగా అండి. ఆది లంగాని నీట్గా వాళ్ళు ఎలాగిచ్చినా కూడా నీట్గా పర్చేసుకోండి. ఆల్రెడీ వాడిన లంగా ఇస్తే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, సింక్ అయిపోయి ఉంటుంది కదా అందుకనమాట. వాళ్ళు పిండిన తర్వాత మళ్ళీ సింక్ అవుతుంది. సో ఇదైతే ఇలాగ నీట్గా పర్చేసుకుని పైన పట్టి ఉంటుంది కదా, పట్టి వదిలేసి ఎంత వచ్చిందో కొలుచుకుంటున్నాను. ఓకేనా? పట్టి వదిలేసి ఎంత వచ్చిందో కొలుచుకుంటే నాకు 36.5 వచ్చింది. నేను 37 కూడా తీసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. 36.5 వచ్చింది. గట్టిగా సాగదీస్తే 36.5 వచ్చింది. ఇంకా గట్టిగా సాగదీస్తే 37 వస్తుంది. సో నేనైతే 36 వరకు, 36.5, 37 వచ్చినా ప్రాబ్లం లేదు. దీన్ని పక్కన పెట్టేస్తా. తర్వాత వచ్చేసి రెండో కొలత. ఫస్ట్ కొలత అయిపోయింది కదా, రెండో కొలత. రెండో కొలతని కరెక్ట్గా ఇలాగ నడుముది మొత్తం కూడా ముడతలు లేకుండా నీట్గా తీసేసుకోండి. ఇది పెద్దవాళ్ళ సైజు, చాలా పెద్ద సైజు బ్లౌజ్ అండి. సారీ, మనకి లంగా పెద్ద సైజు లంగా. ఇలా నీట్గా పరిచేసుకొని ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇంతవరకు నాకు వచ్చేసి 21 వచ్చిందండి. అంటే దీన్ని ఇంకొక ఫోల్డింగ్ అంటే చేస్తే మొత్తం 42 ఇంచులు మాట. నడుము వచ్చేసి 42 ఇంచులు అంతే, ఇంకా ఏం పనిలేదు దీంతో. సో వాళ్ళైతే 2.25 వరకు తీసుకున్నారండి. 2.25, 2.5 కన్నా ఎక్కువ తీసుకున్నారు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉందంట క్లాత్, లంగా కుట్టిస్తారని అడిగితే సరే మీకోసం మెయిన్ వీడియో వస్తుంది కదా సరే అని ఒప్పుకున్నాను. 2 అయితే సరిపోతుందండి. 2, 2.5, ఇంకా హైట్ ఎక్కువ ఉంటే 2.5 కావాలి. వీళ్ళు మరీ ఎక్కువ హైట్ లేదు కాబట్టి సరిపోతుంది. ఫస్ట్ అయితే కొలుచుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. కొలుచుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. 2.5 కన్నా కొంచెం ఎక్కువే ఉంది. మనకి పట్టి అన్నీ పోగా కూడా ఇంకా పావించు క్లాత్ మిగులుతుంది. సో వాళ్ళకి ఇచ్చేస్తాను మళ్ళీ. సో ఇప్పుడు నేను మీకు ముందు చూపించాను కదా చిన్న క్లాత్ మీద ఈ కోరాస్ అనేవి ఎలాగ ఫోల్డింగ్ చేసుకోవాలని ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి. కోరాస్ అనేవి ఎక్కడున్నాయో చూసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా ఓపెన్ చేసేసుకుని ఇలాగ సగానికి ఫోల్డ్ చేయండి. ఓకేనా? నేను చెప్పాను కదా నేను ముందు, సేమ్ అదే మెథడ్ అనమాట. ఈ పెద్ద క్లాత్ మీద చూపించాను అనుకోండి మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, అందుకనే నేను ఫస్ట్ వచ్చేసి చిన్న క్లాత్ మీద చూపించాను అనమాట. ఇలాగా ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేస్తే కోరాస్ అనేవి నా వైపుకు ఉన్నాయండి, అటు ఇటు నా ఆపోజిట్లో కోరాస్ ఉన్నాయి, నా వైపు కోరాస్ ఉన్నాయి. ఆ తర్వాత సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత నాకు ఆపోజిట్లో ఇలా సగానికి ఫోల్డ్ చేస్తున్నాను. ఓకేనా? అర్థమైంది కదా? ఇలాగ సగానికి సేమ్ నేను మీకు ఎలా చూపించానో సేమ్ అదే మెథడ్లోనే ఇది కూడా ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అయితే ఇప్పుడు గమనించారు కదా, నాకు ఆపోజిట్ డైరెక్షన్లో కోరాస్ ఉన్నాయి, నా వైపు మొత్తం ఫోల్డింగ్ ఉంది. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా. ఓకేనా? ఇలా మొత్తం కూడా నీట్గా పరిచేసుకోండి. ఇలా పరుచుకున్న తర్వాత నీట్గా ఇలాగా సదిరేసుకోండి. మీకు అంతగా అవసరమైతే ఐరన్ కూడా చేసుకోండి, ప్రాబ్లం లేదు. మనకి ఫినిషింగ్ నీట్గా రావాలి, కన్ఫ్యూజన్ లేకుండా. సో ఇలాగ అయిపోయిన తర్వాత మనకి నేను చెప్పాను కదా ఇక్కడ ఒక పావించి వదిలేయమని, పావించి వదిలేయండి. ఓకేనా? ఎందుకు పావించి వదిలేయమన్నాను? పైన పట్టీ కోసం అనమాట. పొడుగు వచ్చేసి 36.5, 36.5కి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. 2 ఇంచులు ఫోల్డింగ్ కోసం, కింద ఫోల్డింగ్ కావాలి కదా మనకి, 2 ఇంచులు తీసుకుంటే సింక్ అయినా కూడా ఇప్పుకున్నా కూడా మనకి క్లాత్ ఉంటుంది. ఒక 2 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసాను. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత మనకి నడుము ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనకి నడుము ఎంత వచ్చింది? 21 కదా, అంటే 21 21 42. 42ని 8 భాగాలు చేసేసుకోవాలి. క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకుని 8 భాగాలు చేసుకుంటే ఎంత వస్తుందో చూసుకోండి ఫస్ట్ అయితే. సో మీ దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటే మీరు నడుముని 8 భాగాలు చేసుకుని 8వ భాగానికి ఒక హాఫ్ ఇంచ్ ఇవ్వచ్చు. లేదు అనుకుంటే మీకు ఇక్కడ టేప్ ఉంటుంది కదా, టేప్ని ఎక్కడికి వచ్చింది 42 ఇంచులు కదా, 42 ఇంచుల దగ్గర తీసుకొచ్చి 8 రకాలుగా ఫోల్డింగ్ చేయాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ 42 వచ్చింది. ఈ 42ని సగానికి ఫోల్డ్ చేస్తున్నాను ఇలాగా సగానికి. ఇది 42 కదా, దీన్ని నేను ఏం చేస్తున్నాను, సగానికి ఫోల్డ్ చేస్తున్నాను. 2 భాగాలు అయింది కదా, మళ్ళీ సగానికి ఫోల్డ్ చేస్తున్నాను, 4 భాగాలు అయింది. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేస్తున్నాను, 8 భాగాలు అయింది. నాకు ఎంత వచ్చిందంటే దగ్గర దగ్గర 5.25 కన్నా 5.5 కన్నా కొంచెం తక్కువ, 5.5 తీసేసుకోవచ్చు. 5.5కు ఒక హాఫ్ ఇంచ్ కప్పితే 6 ఇంచులు. 6 ఇంచులకి నేను ఇక్కడ మార్కింగ్ వేసేస్తున్నానండి. ఇక్కడ ఒక 6 ఇంచులకి మార్కింగ్ వేసేస్తున్నాను. నా సైడ్ నుంచి 6 ఇంచులకి మార్కింగ్ వేసాను కదా, సేమ్ ఇదే 6 ఇంచులు ఆపోజిట్ డైరెక్షన్ నుంచి నా వైపుకి 6 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకుని ఈ 6 ఇంచులకి ఆ 6 ఇంచుల్ని ఇలా ఎల్ స్కేల్ సహాయంతో చేసుకున్నా పర్లేదు, లేదా టేప్తో ఇలాగ క్రాస్గా వేసేసుకున్నా పర్లేదు. అంత కరెక్ట్గా నీట్గా రావాలని ఏమి లేదు, మనం ఎలాగో స్టిచ్ వేస్తాం కాబట్టి కవర్ అయిపోతుంది.
సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, సో మనకి రైట్ సైడ్కి ఉన్నది మొత్తం కూడా క్లాత్ని మనం ఏం చేయాలంటే పట్టీకి అదేవిధంగా నాడాకు కూడా వాడుకోవచ్చు. ఎప్పుడైనా సరే హైట్ని బట్టి క్లాత్ అనేది తీసుకోవాలి. కొంచెం హైట్ 40 హైట్ ఉన్న వాళ్ళైతే ఒక 2.5 తీసుకుంటే సరిపోతుందండి. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకి పెట్టుకోడు క్లాత్ కాబట్టి దళసరిగా ఉంటుంది. ఇలాగ స్ట్రైట్గా. తర్వాత ఇక్కడ కింద మాత్రం కొంచెం క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. చెప్తాను చూడండి. ఇక్కడ మళ్ళీ కిందకి జారిపోయినట్టు ఉంటుంది అనమాట. స్టిఫ్గా అలాగా నిలబడుతుంది. ఇలా లైట్గా కరువు తీసుకోవాలి. అప్పుడు మనకి షేప్ అనేది రౌండ్గా వస్తుంది, కిందకి వేలాడినట్టు ఉండదు. సో ఇక్కడ ఓపెన్ చేసేసుకోవాలండి. ఫోల్డింగ్ పెట్టుకున్నాం కదా, ఓపెన్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తాయి. నేను చిన్న పీస్ కట్ చేసినప్పుడు కూడా ఇదే చెప్పాను కదా, ఇలా అనమాట. సో అయిపోయిందండి. ఇది పెద్ద పీసు, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి వస్తుంది. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా కోరాస్ ఉన్నవి పీసెస్ అని. ఈ పీసెస్ కూడా ఇలా ఓపెన్ చేసేసుకోవాలి, ఇలా కట్ చేసేసుకొని. ఈ పీసెస్ని కూడా సెట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలాగా, ఓకేనా. ఇక్కడ కూడా అంతే. సరే, ఇదంతా కోరాస్ వస్తాయన్నమాట. అటువైపు ఆపోజిట్లో ఇటు అటు కోరా ఉండి మిడిల్లో పెద్ద పీస్ ఉంటుంది. దీని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సరే, ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియో కూడా చూపించేస్తాను. ఓకేనా, అర్థమైంది కదా ఎలా వచ్చిందో చూడండి. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్, అటు సైడ్ ఒక పీసు, ఇటు సైడ్ ఒక పీసు, ఫ్రంట్లో పెద్ద పీసు. మొత్తానికి ముందు 3 వెనకాల 3 పీసులు. సో ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ది ఫ్రంట్, బ్యాక్ది బ్యాక్ అనుకుంటూ జాయిన్ చేసుకుందాం. ముందైతే మనం పట్టి అనేది కట్ చేసేసుకుందాము. మిగిలిన క్లాత్ ఇదండి, ఇంత మిగలదు యాక్చువల్గా అయితే. వీళ్ళు 2.25 కన్నా ఎక్కువ ఉందని చెప్పాను కదా, అందుకని. సో దీన్ని ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని ఫస్ట్ అయితే స్ట్రైట్గా కట్ చేసేసుకుని నేను ఒక 4 ఇంచుల వరకు అయితే ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకోండి. పాతొక్క 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. మీరు కట్ చేస్తాను, సరిగ్గా లేదు నీట్గా.
ఇలా కట్ చేసుకుని పాతకు 4 అయితే మార్జిన్ వేస్తాను పట్టీ కోసం. పట్టీ అతుక్కోవాలి కదా, పట్టీ వదిలేసి మనం హైట్ అనేది కొలుచుకోవాలి. పాతకు 4, పాతకు 4 అయితే సరిపోతుంది. ఇక స్ట్రేట్గా కటింగ్ చేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు ఈ పీసెస్ అనేవి సరిపోతాయి మనకి. నాడాకి ఒక 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసి కుడతాం కదా, మనకి సరిపోతుంది. 2 ఇంచెస్ నాడా కోసం. నాడా 2 ఇంచెస్ తీసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఎంత టైట్గా మనం కట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఈ స్కేల్ అంత మందం చాలు. ఈ మధ్యన వీళ్ళు నెట్ శారీస్ వస్తున్నాయి కదా, నెట్టెడ్ శారీస్, లోపల శాటిన్ క్లాత్ తోటి లంగాలు కూడా కుట్టించుకుంటున్నారు అనమాట. సో ఇది పట్టి కింద మనకి నాడా కింద ఉంటుంది. సో ఇప్పుడు స్టిచ్చింగ్ వీల్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను నాడా స్టిచ్ చేస్తున్నాను. ఇది తీసుకున్నాం కదా మనం స్కేల్ అంతా మందంతో ఇలాగ జాయిన్ చేసేసుకుని ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. గట్టిగా ఉంటుంది ఫోల్డింగ్ అనేది. నా వైపు సగం ఫోల్డింగ్, అవతల వైపు సగం ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, అలా మిడిల్లో ఫోల్డింగ్ చేసుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత గట్టిగా కట్టుకున్నా కూడా మనకి చిరిగిపోదు, అదేవిధంగా ఊడిపోదు అనమాట. నేను చెప్పిన మెథడ్లోనే ట్రై చేయండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటూ ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా నాడ ఎంత గట్టిగా అయిపోయిందో. తర్వాత వచ్చేసి ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేస్తాను. అంటే ఫ్రంట్కి వచ్చే పార్ట్ పెద్ద క్లాత్ అని చెప్పాను కదా, మిడిల్లో వస్తుంది చూడండి పెద్ద పార్ట్. ఆ పార్ట్కి నేనైతే ఒక చిన్న పీసు జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇలాగ డబుల్ స్టిచ్ వేసేయండి. ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఇంకోసారి కూర అనేది రైట్ సైడ్కి వస్తుంది. ఒక పీస్ అనేది జాయిన్ చేస్తున్నాను వన్ సైడ్. ఇలాగ స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేయాలి.
చూసారా ఇలా ఉంటుంది. ఇంకో అవతల వైపుకి ఇంకొక పార్ట్ స్టిచ్ వేయాలి. ఒక పీసు మిడిల్లో పెద్ద పీస్ ఉంటుంది, లెఫ్ట్ రైట్ పీసెస్ ఉంటాయన్నమాట. ఇలాగా ఇలా స్ట్రైట్గా ఇంకొక స్టిచ్ సేమ్ ఇదే మెథడ్లో వెనకాల పార్ట్ కూడా స్టిచ్ వేసేయండి. పెద్ద పీస్ పెట్టుకుని లెఫ్ట్కి ఒక పీసు రైట్కి ఒక పీస్ తీసుకున్నామంటే 6 పీసులు కూడా రెడీ అయిపోతాయి. ఆ తర్వాత రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. సో అయిపోయింది కదా. ఇలా రెడీ అయిపోయిన తర్వాత పైన పార్ట్ వచ్చేసి నడుం పార్ట్ అనమాట. సేమ్ రెండోది కూడా అలాగే స్టిచ్ చేసేయండి. నేను వేసేసాను చూడండి. ఇప్పుడు రెండింటిని కలిపేసుకుంటూ వన్ సైడ్ స్టిచ్ వేసేసుకుందాం. ఇలా రఫ్ ఇచ్చేసి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోదాం. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి నడుము ఎంత ఉందో చెక్ చేసుకుందాం. 22.5 వచ్చిందండి. నేను 22.25 దాకా వచ్చింది. 21 చెప్పాను కదా, ప్రాబ్లం లేదు, కొంచెం ఎక్కువ ఉన్నా ప్రాబ్లం ఏం లేదు. సో ఇప్పుడు పట్టీని కూడా నేనైతే 2 పీసులు వచ్చినాయి నాకు, జాయిన్ చేసేస్తున్నాను. జాయిన్ చేసేసుకుని మనకు ఇప్పుడు ఎంత వచ్చిందో అంత ఉంచుకుని మిగతాది కట్ చేస్తాను. నడుముతో ఏం సంబంధం అంత ఏం లేదండి. ఒక గీత 2 గీతలు ఒక 1 ఇంచు 2 ఇంచెస్ ఎక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇక్కడ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఇలాగా పోగులు బయటకు రాకుండా స్టిచ్ వేసేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయకండి. కింద నుంచి కుట్టాలన్నమాట. ఇప్పుడు సీదా మన వైపు పెట్టేసుకోండి. ఇలాగా మనం అన్నీ జాయిన్ చేసాం కదా, సీదా మన వైపు పెట్టేసుకుని అడుగు భాగం నుంచి రావాలన్నమాట. నడుము అనేది అడుగు భాగం నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఖచ్చితంగా పాదం ఇంచు ఉండాలి. లేదు అనుకుంటే ఇందులో కానీ ఏమన్నా పిసినారితనం చూపించామంటే స్టిచ్చెస్ బయటకు వచ్చేస్తాయి. మనం ఎంతైతే ఖర్చు కావాలని పెట్టుకున్నామో అంత ఉండాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం. లాస్ట్కి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది, దీన్ని ఫోల్డింగ్ చేసేస్తా రఫ్ ఇచ్చేసి. సో అయిపోయింది కదా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా మనం ఎంత అయితే తీసుకున్నామో అంత వచ్చేస్తుంది అనమాట. నాడా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే ఇంకా ఈజీ. ఇలాగా నాడా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం చేతితోటి అద్దుకుంటూ వెళ్ళామంటే ఎక్కడ ముడతలు రావు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక్కొక్కసారి మనం తీసుకున్న పీస్ కూడా క్రాస్గా ఉండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. దానివల్ల మనకి ఐరన్ చేసామంటే సెట్ అయిపోతుంది. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇంకొకటి ఓపెన్లో ఉంది కదా మనకి, ఆ ఓపెన్ కూడా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇలా రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు మనం వన్ సైడ్ ఫోల్డ్ చేసాం చూసారా, ఇలాగా ఓపెన్ చేసి ఉంచేసాం చూసారా. అది మనం ఒక 2 ఇంచెస్ నాడా దగ్గర లూజ్ వదిలేసుకుని, అంటే మనకి పైనుంచి ఎక్కించుకుంటాం కాబట్టి కన్వెంట్గా ఉండడానికి ఒక 2 ఇంచెస్ ఓపెన్ చేసేసుకుని మిగతాది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా కుట్టేసుకుని 2 కుట్లు కుట్టుకోండి. ఇది ఒక బిజినెస్ లాగా ఉంటుంది. అదేవిధంగా మనం కుట్టుకున్నాం అనుకోండి, టాప్ స్టిచ్చెస్ వేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. టాప్ స్టిచ్చెస్కి నేను 30 రూపీస్ వరకు తీసుకుంటాను. ఆ 30 రూపీస్ అనేవి మనం కలిసి వస్తాయి, కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంకొక స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ ఏమైనా పోగులు ఉంటే అన్నీ కట్ చేసేయండి, అంతే. కింద మనం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఫోల్డింగ్ చేసేసుకోవాలి. నీట్గా ఫోల్డింగ్ చేసేసేయండి. ఎక్కడైనా హెచ్చు తగులు వచ్చినాయి అనుకోండి, ఇలాగ నీట్గా కట్ చేసేయండి రౌండ్ వచ్చేటట్టు. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనం తీసుకున్నదంతా కూడా ఎక్స్ట్రా ఖర్చు మొత్తం ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటాం వల్ల మనకి లాస్ట్ ఫైనల్గా ఎంతైతే మనకి ఆది కొలతలో తీసుకున్నాం చూసారా పెట్టుకోటు హైటు, అదే హైట్ వచ్చేస్తుంది. చూడండి ఫైనల్ లుక్ ఎలా వచ్చింది చూసారా. సేమ్ ప్రొఫెషనల్ స్టైల్లో మనకి లంగా ఎలాగైతే స్టిచ్చింగ్ ఉంటుందో సేమ్ అలాగే వచ్చిందండి. చాలా ఈజీ. దీనికోసం 100 రూపీస్ ఛార్జ్ చేస్తాను నేనైతే. మీరు హోల్సేల్ ఇవ్వాలనుకుంటే కొంచెం తక్కువ మాట్లాడుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇంత గట్టిగా ఇవ్వగలదు. ఒక టాప్ ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది, దూరం కుట్టు వేసేసామంటే సరిపోతుంది. నేను దగ్గర కుట్టు డబుల్ కుట్లు వేసాను కాబట్టి ఇంత కాస్ట్ తీసుకుంటాను.